గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చివరి సర్వసభ్య సమావేశం వాడివేడిగా ముగిసింది. సభ్యుల ఆందోళన మధ్య మేయర్ విజయలక్ష్మి ప్రభుత్వం ప్రకటించిన రెండు ప్రతిపాదనలకి ఆమోదం తెలిపారు. పారిశ్రామిక వాడల భూముల విషయంలో ప్రభుత్వం అక్రమాలకు పాల్పడుతోందని బీఆర్ఎస్ కార్పొరేటర్లు సభలో ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేయగా, నిధుల విషయంలో సరైన కేటాయింపులు జరగట్లేదంటూ బీజేపీ సభ్యులు ఆందోళన చేశారు. ప్రజా సమస్యలపై ఎజెండా ప్రకారం పూర్తిస్థాయి చర్చ జరగకుండానే సభ వాయిదా పడింది.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చివరి సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. ఉదయం సభ ప్రారంభానికి ముందే బీజేపీ కార్పొరేటర్లు వినూత్న రీతిలో ప్రధాన కార్యాలయం ముందు నిరసన తెలిపారు. నగర సమస్యలపై మేయర్ స్పందన లేదని దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. నగర ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పట్టించుకోవడం లేదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. మరికొంతమంది సభ్యులు రోడ్లను ఊడ్చి నిరసన తెలిపారు.
సమస్యలపై ప్రశ్నిస్తే, సమస్యలపై ప్రశ్నిస్తే.
సభ ప్రారంభానికి ముందే ప్రభుత్వం తీసుకున్న నూతన పారిశ్రామిక భూ బదలాయింపు పాలసీని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ సభకు హాజరయ్యారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లంతా ప్లకార్డులతో కౌన్సిల్ హాల్లోకి రాగా వారి నుంచి ప్లకార్డులని మార్షల్స్ బలవంతంగా లాక్కున్నారు. ఈ క్రమంలో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. సభ ప్రారంభమైన అనంతరం మేయర్ జూబ్లీహిల్స్ దివంగత MLA Maganti Gopinath, MIM corporator Muzaffar Hussain ప్రముఖ రచయిత అందెశ్రీల మృతి పట్ల సంతాపం ప్రకటిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం వందే మాతరం, జయ జయ హే తెలంగాణ గీతాలాపన సమయంలో ఎంఐఎం కార్పొరేటర్లు లేచి నిలబడకపోవడంతో బీజేపీ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైదరాబాద్ సిటీలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం పేద వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటిది కొంత మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లు కానివ్వండి, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కానివ్వండి, పార్కులు కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, కబ్రస్థాన్, బొందలగడ్డ, అదే విధంగా గ్రేవ్ యార్డ్. ఈ రోజు కూడా మరి ఖననం చేయాలంటే ఎక్కడికి పోవాలనో తెలిసే పరిస్థితి లేనటువంటి సందర్భాలు.
వందే మాతరం పాడుతున్నప్పుడు నిలబడకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. దేశ స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు హిందువులు ముస్లింలను ఎవరు డిస్క్రిమినేషన్ చేయకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెటూరులో, ప్రతి గల్లీలో, ప్రతి మొహల్లాలో అందరు కూడా ఇది మా దేశం, దీనికోసం మేము వందే మాతరం అని పాడినారు తప్ప don't treat kindly, don't treat it is with some caste, creed, race, region, religion కి వందే మాతరాన్ని అంటగట్టడం అనేది బాధాకరం, దురదృష్టకరమైనటువంటి సంఘటన. మేయర్ గారు, దేశం మొత్తం 150 సంవత్సరానికి వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన ఒక స్లోగన్ ని వాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు నిలబడకపోవడం వల్ల కొంత హీట్ ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్ జరిగింది. ఇది దురదృష్టకరం. ఇది ఏ సభలో కూడా ఇట్లాంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం మంచి పద్ధతి కాదు.
సభ్యుల ఆందోళనల మధ్య మేయర్ విజయలక్ష్మి ప్రభుత్వం తీసుకున్న 2 కీలక నిర్ణయాలను సభలో ప్రకటించారు. గ్రేటర్లోని 150 డివిజన్లకు ఒక్కో డివిజన్కు 2 కోట్ల చొప్పున కేటాయిస్తున్నట్లు తెలిపారు. జీహెచ్ఎంసీ చుట్టూ ఓఆర్ఆర్ను ఆనుకుని ఉన్న 27 పట్టణ స్థానిక సంస్థలను విలీనం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. వాటి సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయాలని కౌన్సిల్లో ప్రతిపాదిస్తూ ఆమోదం తెలిపారు.
Inform all the honorable ward members That with a view to develop civic infrastructure in all 150 wards, it is proposed to allocate rupees 2 crore budget to each corporator division in GHMC. Out of this, rupees 1 crore is proposed for sanction for the works directly proposed by the corporator in his or her division, and another rupees 1 crore for the works proposed by the corporator with the consent of district in charge minister.
సభ్యులు బల్లలెక్కి మరీ గొడవకు దిగడంపై మేయర్ అసహనం వ్యక్తం చేశారు. విపక్ష సభ్యుల నిరసనల మధ్య ప్రజా సమస్యలపై పూర్తిస్థాయి చర్చ జరగకుండానే సభ వాయిదా పడింది.
Everybody over on the tables. ఒకవేళ మీరు హౌస్ లోంచి వెళ్ళిపోదలుచుకుంటే వెళ్ళిపోవచ్చు. హౌస్ లోంచి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. You cannot stand on the tables.